రోమిలకు ఏడవ అధ్యాయము సహోదరులారా మనుష్యుడు బ్రతికినంత కాలమే ధర్మశాస్త్రం అతని మీద ప్రభుత్వము చేయుచున్నది ధర్మశాస్త్రము ఎరిగిన మీతో మాట్లాడుచున్నాను భర్త గల స్త్రీ భర్త బ్రతికి ఉన్నంత వరకే ధర్మశాస్త్రము వలన అతనికి బద్దురాలు గాని భర్త చనిపోయిన ఎడల భర్త విషయమైన ధర్మశాస్త్రము నుండి ఆమె విడుదల పొందును కాబట్టి భర్త బ్రతికి ఉండగా ఆమె వేరొక పురుషుణ్ణి చేరిన ఎడల వ్యభిచారిణి అనబడును గాని భర్త చనిపోయిన ఎడల ఆమె ధర్మశాస్త్రము నుండి విడుదల పొందెను గనుక వేరొక పురుషుణ్ణి వివాహము చేసుకొని నను వ్యభిచారిణి కాకపోవును కావున నా సహోదరులారా మనము దేవుని కొరకు ఫలమును ఫలించునట్లు మృతులలో నుండి లేపబడిన క్రీస్తు అను వేరొకని చేరుటకై మీరును ఆయన శరీరము ద్వారా ధర్మశాస్త్రము విషయమై మృతులైతిరి ఎలా అనగా మనము శరీర సంబంధులమై ఉండినప్పుడు మరణార్థమైన ఫలమును ఫలించుటకై ధర్మశాస్త్రము వలనైన పాపేచ్ఛలు మన అవయములలో కార్య సాధకములై ఉండెను ఇప్పుడైతే దేని చేత నిర్బంధింపబడితేమో దాని విషయమై చనిపోయిన వారమై ధర్మశాస్త్రము నుండి విడుదల పొందితిమి గనుక మనము అక్షరానుసారమైన ప్రాచీన స్థితి గలవారము కాక ఆత్మానుసారమైన నవీన స్థితి గలవారమై సేవ చేయుచున్నాము కాబట్టి ఏమందుము ధర్మశాస్త్రము పాపమాయన అట్లనరాదు ధర్మశాస్త్రము వలననే గాని పాపమునగా ఎట్టిదో నాకు తెలియకపోవును ఆశింపవద్దని ధర్మశాస్త్రము చెప్పని ఎడల దురాశయను ఎట్టిదో నాకు తెలియకపోవును అయితే పాపము ఆజ్ఞను హేతువు చేసుకొని సకల విధమైన దురాశలను నాయందు పుట్టించెను ధర్మశాస్త్రము లేనప్పుడు పాపము మృతము ఒకప్పుడు నేను ధర్మశాస్త్రము లేకుండా జీవించుచుంటిని గాని ఆజ్ఞ వచ్చినప్పుడు పాపము నాకు మరల జీవము వచ్చాను నేనైతే చనిపోతిని అప్పుడు జీవార్థమైన ఆజ్ఞ నాకు మరణార్థమైనట్టు కనబడేను హేతువు చేసుకొని నన్ను మోసపుచ్చి చేత నన్ను చంపెను కాబట్టి ధర్మశాస్త్రము పరిశుద్ధమైనది ఆజ్ఞ కూడా నీతి గలదియు ఉత్తమమైనది అనే ఉన్నది ఉత్తమమైనది నాకు మరణకరమాయన రాదు అయితే పాపము ఉత్తమమైన దాని మూలముగా నాకు మరణము కలగజేయుచు పాపము పాపమైనట్టు అగుపడు నిమిత్తము అనగా పాపము ఆజ్ఞ మూలముగా అత్యధిక నిమిత్తము అది నాకు మరణకరమాయను ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనదని ఎరుగుదుము అయితే నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధినై ఉన్నాను ఏలయనగా నేను చేయున్నది ఎరుగను నేను చేయ చేయనిశ్చయించునది చేయక ద్వేషించునదియే చేయుచున్నాను ఇచ్చయింపనిది నేను చేసిన ఎడల ధర్మశాస్త్రము శ్రేష్టమైనదట్టు ఒప్పుకొనుచున్నాను కావున ఇకను దాని చేయున్నది నాయందు నివసించు పాపమే కాని నేను కాదు నాయందు శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేనెరుగుదును మేలైనది చేయవలెనను కోరిక నాకు కలుగుచున్నది దానిని చేయుటకు నాకు కలుగుటలేదు నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను నేను కోరని దానిని చేసిన ఎడల దానిని నా నాయందు నివసించు పాపమే గాని ఇకను నేను కాదు కాబట్టి మేలు చేయగోరు నాకు కీడు చేయుట కలుగుచున్నదను ఒక నియమము నాకు కనబడుచున్నది అంతరంగ పురుషుని బట్టి దేవుని ధర్మశాస్త్రమునందు నేను ఆనందించుచున్నాను గాని వేరొక నియమము నా అవయవములలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది అది నా మనస్సు నందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయములలో పాప నియమమునకు నన్ను చెరపట్టి లోబరుచుకొనుచున్నది అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాను కాగా మనస్సు విషయములో నేను దైవ నియమమునకు శరీర విషయములలో పాప నియమమునకు దాసుడనై ఉన్నాను